Hello everyone, welcome back to our channel Art in One Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ లేచిన తర్వాత మనం డైలీ చేసుకునే కొన్ని పనులు డైలీ చేసుకుంటే ఇల్లు ఎప్పుడూ నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనమాట. అవి ఏంటనేది నేను డైలీ ఏ ఏ పనులు డైలీ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను మార్నింగ్ లేచిన తర్వాత. ఇంకా ఇక్కడ వీడియోలోకి వెళ్తే ఇక్కడైతే డోర్ కర్టన్కి బల్లి ఉందనమాట. ఇంకా మా బాబుకి అయితే చూపిస్తున్నాను, కొద్దిగా బల్లులకి అది భయపడతాడు, ఇంకా అక్కడైతే ఉందని చూపిస్తున్నాను. అలానే మా రాకీ కూడా కొద్దిగా బల్లులను చూస్తే అరుస్తుంది. ఇంకా మా బాబు అయితే రాకీకి చెప్తున్నాడు బల్లి అని చెప్పి, ఇంకా పేరు వింటేనే రాకీ అరుస్తుంది అనమాట. ఇంకా అది చెప్పొద్దని అయితే చెప్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ మార్నింగ్ అయితే ఫస్ట్ విండోస్ అవన్నీ అయితే కొన్ని తీస్తాను, హాల్లో అలానే కిచెన్లో ఇలా విండోస్ అన్నీ మార్నింగ్ తీసిన తర్వాత ఈ విధంగా సోఫా, బెడ్స్ ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసి అయితే పెట్టుకుంటాను. పిల్లలు ఉన్న ఇల్లు అయితే ఎప్పుడు కొద్దిగా చిందరవందర అవుతూనే ఉంటుంది. ప్రతిసారి చేయకపోయినా మార్నింగ్ అలానే ఈవినింగ్ టైం చేసినా కొద్దిగా నీట్గా ఉంటుంది అనమాట ఇల్లు. ఎక్కడొక్కడ అలాగే వదిలేకుండా ఈ విధంగా కొద్దిగా నీట్గా చేసి పెట్టుకుంటే చూడడానికి మనకి మంచిగా ఉంటుంది, అది అలా చూసినప్పుడు కొద్దిగా ఇది అనిపించకుండా ఉంటుంది. ఇంక ఈ విధంగా అయితే నేను చేసుకునే కొన్ని డైలీ మార్నింగ్ చేసుకునే కొన్ని పనులను అయితే మీకు ఇక్కడ చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఇంక ఇక్కడ ఫస్ట్ ఈ విధంగా సోఫా అదంతా క్లీన్ చేసి ముందు టేబుల్ ఉంటుంది కదా టీపై, ఆ టేబుల్ పైన ఈ విధంగా లైన్స్లో ఉంటుంది అనమాట. అలానే నేను వేసిన ఈ క్లాత్ కొద్దిగా net type cloth, so dust ఏదైనా పడినా సరే కిందకి వెళ్తుంది. ఇంకా అందుకని చెప్పి పెయింట్ బ్రష్తో ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. చేసుకొని దానిపై ఈ విధంగా క్లాత్ అయితే వేస్తాను. నెక్స్ట్ అయితే టేబుల్స్ ఉంటాయి కదా డైనింగ్ టేబుల్స్, ఇంకా నైట్ టైం నేను క్లీన్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఎప్పుడైనా అవ్వనప్పుడు మార్నింగ్ టైం క్లీన్ చేస్తాను. అలానే ఈ టేబుల్స్ పైన మా ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద మాత్రం ఎక్కువ చెత్త ఏమి ఉండదు. నార్మల్గా ఏవైనా చెత్త అది వేయాలన్నా సపరేట్గా ప్లేట్ అది పెట్టుకుంటాం కనుక డైనింగ్ టేబుల్ నీట్గానే ఉంటుంది. కాకపోతే భోజనాలు అవి చేస్తాం కనుక డైలీ క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. అలానే నెక్స్ట్ అయితే ఈ విధంగా బెడ్స్ అవన్నీ మనం పడుకొని లేచిన వెంటనే అలానే వదిలేకుండా ఈ విధంగా బెడ్స్ అన్నీ మార్నింగ్ టైంలోనే క్లీన్ చేసి పెట్టుకుంటే కొద్దిగా నీట్గా ఉంటుంది అనమాట. తర్వాత పెడదామంటే అది అలానే ఉంటుంది కనుక మార్నింగ్ మనం లేచిన వెంటనే బెడ్స్ని కూడా నీట్గా క్లీన్ చేసి మనం కప్పుకోవడానికి యూజ్ చేసిన దుప్పట్లు కానీ ఏవైనా సరే ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది.
చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇల్లు ఎప్పుడు ఇదిలా ఉండదన్నమాట, కొద్దిగా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. ఇంక ఈ విధంగా బెడ్స్ అదంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇల్లు అదంతా ఊడ్చుకుంటాను. మాకైతే వెనక బాల్కనీలోనే కొద్దిగా డస్ట్ అది ఎక్కువ ఉంటుంది. నేనైతే బాల్కనీలో మొత్తం ఇక్కడనే వేరేగా ఎత్తేసి ఇంకా బాల్కనీ నుంచి ఫ్రంట్ మాకు ఉంటుంది కదా డోరు, ఇంకా అక్కడ వరకు అయితే నేను వెనక నుంచి ముందుకైతే తుడుచుకుంటూ వెళ్తానన్నమాట. ఇంకా cleaning ఈ విధంగా అయిపోయిన తర్వాత మాపింగ్ అది అయితే చేసుకుంటాను. డైలీ మాపింగ్ అయితే చేయను, ఓన్లీ ఈరోజు అయితే వీడియో తీసిన రోజు అయితే మండే అనమాట. ఇంకా మండే పూజ అది చేసుకో అంటే డైలీ నిత్య పూజ చేసుకుంటాను. కాకపోతే మండే అలానే సాటర్డే మార్నింగ్ మాపింగ్ అయితే చేసుకుంటాను. మిగతా డేస్ నేను డైలీ మాపింగ్ చేయను, డే బై డే చేస్తాను అనమాట మాపింగు. ఇంకా డే బై డే చేసేటప్పుడు ఓన్లీ మార్నింగ్ సాటర్డే అలానే మండే అయితే మార్నింగ్ చేస్తాను. మిగతా టైం అంతా మధ్యాహ్నం లంచ్ అది ప్రిపేర్ చేసిన తర్వాత, లేదంటే లంచ్ అది అంతా చేసిన తర్వాత మధ్యాహ్నం టూ ఆ టైం ఖాళీ ఉంటుంది కదా, ఆ టైంలో అయినా మాపింగ్ అయితే చేసుకుంటాను. ఇంక ఈరోజు మండే పడింది కనుక మండే కనుక ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి మాపింగ్ అయితే చేసుకుంటాను. ఇంక ఈ విధంగా అయితే డస్ట్ అంతా ఈరోజు ఇంకా వ్యాక్యూమ్ అయితే పెట్టలేదు, కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది అనమాట వ్యాక్యూమ్ పెడితే. ఇంక ఈరోజు అయితే అలానే మా మరిది వాళ్ళు పడుకొని ఉన్నారు, ఇంకా ఇంకా సౌండ్కి ఇంకా లేచిపోతారని చెప్పి ఇంకా వ్యాక్యూమ్ అయితే పెట్టలేదు. ఈ విధంగా ఇల్లంతా నీట్గా అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా తర్వాత సింక్, వాష్ బేసిన్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా డైలీ అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. సింక్ అయితే నైట్ టైమే గిన్నెలు అవి క్లీన్ చేస్తాను కదా, ఆ తర్వాతే సింక్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. వాష్ బేసిన్ని మాత్రం డైలీ మార్నింగ్ అయితే క్లీన్ చేస్తాను. నేను ఇంకా గ్లౌజులు అలాంటివి ఏం కాకుండా వాష్ బేసిన్ని క్లీన్ చేయడానికి నార్మల్గా పాలిథిన్ కవర్స్ ఉంటుంటాయి కదా, వాటిని ఈ విధంగా చేతికి పెట్టుకొని ఈ వాష్ బేసిన్ని క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా స్క్రబ్బర్స్ అవి పెట్టుకుంటాను. ఇంకా ఆ స్క్రబ్బర్తో అయితే నీట్గా క్లీన్ చేసేస్తాను. డైలీ క్లీన్ చేసుకుంటాను కనుక చెత్తగా ఏమి ఉండదు, నీట్గానే ఉంటుంది. అలానే ట్యాప్ కూడా అలా వాష్ చేసేస్తాను. అలానే కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, అంటే ఇలా వాష్ బేసిన్ కానీ సింక్ కానీ ఇలాంటివన్నీ డైలీ క్లీన్ చేసి పెట్టుకోవడమే మంచిది. మనం ఈ ప్లేస్లోనే బ్రష్లు కానీ హ్యాండ్ వాష్లు కానీ చేస్తాము. ఇవి డైలీ క్లీన్గా నీట్గా ఉంటేనే ఎటువంటి బ్యాక్టీరియా అలాంటిది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. మనకు వారానికో పది రోజులకో చేస్తే ఇలాంటి ఇలాంటి ప్లేసులను మాత్రం సింకు ఇలాంటివన్నీ డైలీ క్లీన్ చేసుకోవాలి, మంచిగా ఉంటుంది అనమాట. ఎటువంటి బ్యాక్టీరియా అలాంటివి ఫామ్ అవ్వకుండా మనకు కూడా ఎటువంటి జబ్బులు అవి లేకుండా మంచిగా ఉంటాము. ఇంకా తర్వాత అయితే మాపింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు మండే కనుక మాపింగ్ చేస్తున్నాను. ఒకవేళ నార్మల్ డేస్ అయితే ఇంకా వాష్ బేసిన్ అది క్లీన్ చేసిన తర్వాత స్నానానికి వెళ్ళి ఇంకా అలానే స్నానం చేసేటప్పుడే స్నానానికి వెళ్ళినప్పుడే బాత్రూమ్లు అవి కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. నేను ఇంకా అవన్నీ చూపించలేదు కానీ బాత్రూమ్లు కూడా డైలీ క్లీన్ చేసుకుంటాను. మాకు ఇక్కడ వాటర్ కొన్నిసార్లు రెడ్ కలర్లో వస్తాయి, ఇంకా దానివల్ల అన్నీ కూడా రెడ్ రెడ్గా అయిపోద్ది. అందుకని చెప్పి వా బాత్రూమ్ కానీ ఇవన్నీ డైలీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. దానివల్ల బాత్రూమ్ నీట్గా ఉంటుంది, మనకు కూడా శ్రమ ఎక్కువ అవ్వదు అనమాట. ఎప్పుడో వారానికో పది రోజులకో చేస్తే ఖచ్చితంగా ఎక్కువ టైం పట్టేస్తుంది. డైలీ క్లీన్ చేసుకుంటే అంత టైం ఏం తీసుకోదు. నాకు ఎక్కువ టైం ఏం అవ్వదు బాత్రూమ్లో అవి క్లీన్ చేయడానికి, మినిమం ఒక టెన్ మినిట్స్ ఇలా పడుతుంది. ఇంకా ఆ టైంలో నీట్గా బాత్రూమ్ క్లీన్ చేసి తలకది స్నానం చేసుకొని అయితే వచ్చి, ఇంక ఈరోజు మండే అని చెప్పాను కదా, ఇంకా పూజ సామాన్లు అవన్నీ డైలీ అయితే నేను పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటాను. ఇంకా అలానే ఈ పూజ సామాన్లు సింక్లో డైరెక్ట్ పెట్టి క్లీన్ చేయకూడదని కూడా నాకు యూట్యూబ్లోనే ఎవరు కామెంట్ చేసి చెప్పారనమాట. అందుకని చెప్పి ఇంకా ఈ విధంగా ఒక చిన్న టబ్లో పెట్టుకొని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. డైరెక్ట్లో డైరెక్ట్గా సింక్లో పెట్టి అయితే పూజ సామాన్లు క్లీన్ చేయకూడదంట. ఇంక ఈ విధంగా ఒక టబ్లో అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అలానే నేను ఈ పూజ సామాన్లు క్లీన్ చేయడానికి డైలీ క్లీన్ చేస్తాను కనుక ఓన్లీ చింతపండు ఎర్రమట్టితో అయితే క్లీన్ చేసుకుంటాను. ఎక్కువ పూజలు ఏమైనా చేసేటప్పుడు ఎక్కువ సామాన్లు ఉండేటప్పుడు ముందు వీడియోలో చూపించాను కదా, చిన్ వాటర్ మరిగించి చింతపండు నిమ్మకాయలు వేసి ఇంకా ఆ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంక ఈ విధంగా పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసి ఈ టబ్బును కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను. ఇంకా ఈ పూజ సామాన్లు అన్నీ తుడుచుకోవడానికి కూడా సపరేట్గా ఒక క్లాత్ అయితే పెట్టుకొని దాంతో నీట్గా పూజ సామాన్లు అన్నీ తుడిచేసి అయితే పెట్టుకుంటాను. అలానే కొంతమంది పూజ సామాన్లు డైలీ క్లీన్ చేయరు, ఒక్కొక్కరు టూ డేస్కి ఇలా క్లీన్ చేసుకుంటారు, ఒక్కొక్కరు డైలీ క్లీన్ చేసుకుంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క అలవాటు. నాకు చిన్నప్పటి నుంచే డైలీ పూజ సామాన్లు క్లీన్ చేయడం అనేది, నేను ఏదైనా చిన్నప్పటి నుంచి చేసిన పని ఏదైనా ఉంది అంటే అది పూజ సామాన్లు ఇవి క్లీన్ చేయడం అనమాట. డైలీ మా ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు పూజ చేస్తారు. ఇంకా ఆవిడ ఇంట్లో పనులు చేసి స్నానం అది చేసి వచ్చేసరికి నేను పూజ సామాన్లు క్లీన్ చేసి అయితే పెట్టేదాన్ని. ఇంకా ఆ పని నాకు కూడా అలా అలవాటు అయ్యి నాకు కూడా డైలీ పూజ చేసుకోవడం, ఇలా పూజ సామాన్లు డైలీ క్లీన్ చేసుకోవడం అనేది ఒక అలవాటు అయితే అయ్యిందనమాట. ఇంకా అలానే ముందు వీడియోలో చెప్పాను కదా, ఇక్కడ నవరాత్రులు పూజలకి మార్కెట్లో పువ్వులు అయితే దొరికాయని చెప్పి అప్పుడు తీసుకున్నాను. ఇంక ఇవి చామంతి పూలు కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులే వస్తున్నాయి. ఇంక ఈ పువ్వులు కూడా ఈ రోజుతో అయిపోతున్నాయి. ఇంకా మార్కెట్లో మళ్ళీ కనిపిస్తే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇంకా అలానే వినాయకుడి ముందు బౌల్లో వాటర్ వేసి పెడుతున్నాను కదా, అక్కడ కూడా ఈ చామంతి పువ్వుని ఈ విధంగా రెక్కల్లా వేసి గులాబీ పువ్వు అయితే ఉండేది ఒకటి చెట్టుకి, ఇంకా గులాబీ పువ్వుని పెట్టి ఈ విధంగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇంకా అలానే ఈ విధంగా మీ మీషోలో అయితే తీసుకున్నాను, ముందు వీడియోస్లో చూపించాను కదా. ఇంకా దాన్ని అయితే డైలీ మార్నింగ్ లేచిన తర్వాత అలా ఇంట్లో వేసి మనం నచ్చినంత వాల్యూమ్ అయితే పెట్టుకోవచ్చు. ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ. ఇంక నేను తక్కువ దీంట్లో వాల్యూమ్ అది పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను మార్నింగ్ లేచిన తర్వాత. అలా భలే బాగుందనమాట, నాకు అది బాగా నచ్చింది. ఇంట్లో మార్నింగ్ లేచిన వెంటనే మన ఇవితో గాయత్రి మంత్రాలతో భలే ఉందనమాట.
ఇంక ఈ విధంగా పూజ సామాన్లన్నీ నీట్గా సర్దేసి పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ అయితే నేను ఎక్కువ ఇదిలా నాకు అలా ఏం రాదు, కాకపోతే డైలీ పూజ చేసుకోవడం అనేది మాత్రం ఒక అలవాటు అయితే ఉంది. నార్మల్గా దీపం పెట్టి అగరబత్తులు అవి పెట్టి ఏదో ఒకటి ప్రసాదం పెట్టుకొని పూజ చేసుకోవడం, దండం పెట్టుకోవడం అయితే ఈ అలవాటు అయితే చిన్నప్పటి నుంచే ఉండేదన్నమాట. అంటే ఇంటి దగ్గర ఏం నేను చేసేదాన్ని కాదు, కాకపోతే మా అమ్మగారు డైలీ పూజ అయితే చేసుకుంటారు. ఎప్పుడైనా పీరియడ్స్ టైంలో లేకపోతే ఎవరైనా చనిపోవడం ఇలాంటివి అయినప్పుడు సూతకం అంటాం కదా, ఆ డేస్లో తప్పితే మిగతా డేస్ అంతా మా ఇంట్లో అయితే పూజ చేసుకుంటారు. ఇంకా నాకు కూడా అదే అలవాటు అయిందనమాట డైలీ పూజ అనేది. ఇంకా నేను కూడా డైలీ మార్నింగ్ అయితే ఈ విధంగా పూజ చేసుకుంటాను. ఆ పూజ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పద్ధతిలో చేసుకుంటారు. నాకు తెలిసిన పద్ధతిలో నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటాను. ఇంక ఈ విధంగా ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత బయట తులసమ్మ అయితే ఉంది కదా, అక్కడ కూడా దీపం అది పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. అలానే నా దగ్గర ప్లాస్టిక్ది పోపులు వేసుకునే బాక్స్ ఒకటి ఉంటే దాంట్లో నేను ఈ విధంగా పూజకి సంబంధించిన పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒత్తులు ఇలాంటివన్నీ అయితే పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ విధంగా తులసమ్మ దగ్గర దీపం పెట్టినప్పుడు అలా ఒక బాక్స్తో అయితే తీసుకొని వెళ్ళి అలా పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాంటివి సపరేట్గా ఒక బాక్స్లో పెట్టుకుంటే పూజ అది చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇంక ఈ విధంగా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. అలానే నేను ఒడిస్సాలో ఉండేటప్పుడు మార్నింగ్ టైము, ఈవినింగ్ టైం రెండు పూటలు చేసుకునేదాన్ని అనమాట. ఈవినింగ్ కూడా స్నానం అది చేసి పూజ అయితే చేసుకునేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు అవ్వట్లేదు అనమాట ఈవినింగ్ టైం పూజ అది చేయడం. ఇంకా కార్తీక మాసం వస్తే ఎలానో మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు చేస్తాం కనుక ఇంకా అప్పటి నుంచి అయినా అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను ఈవినింగ్ టైం పూజ కూడా. అంటే ఇంట్లో దీపం అది మార్నింగ్ ఈవినింగ్ టైం పెడితే ఆ వైబ్ అది బాగుంటుంది అనమాట, నాకు నచ్చుద్ది. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టం ఉండదు, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. నాకైతే ఇంట్లో నిత్యం పూజ చేసుకుంటే ఇది నచ్చుద్ది. ఇంకా నేను అందుకే మార్నింగ్ టైం డైలీ చేసుకుంటాను. ఎప్పుడో కొన్నిసార్లు కుదరదు, అలాంటి టైం ఇంకా ఇచ్చేసేస్తాను. ఇంకా ఇదనమాట. ఇంకా మాది బాల్కనీలో తులసమ్మ మొక్క ఉంటుంది కనుక గాలి వేయడం, ఇంకా దీపం కొండెక్కడం ఇలా కూడా అవుతుంటుంది. నేను ఇంకా అవన్నీ పట్టించుకోను. పెడ గాలి వల్లే దీపం కొండెక్కుద్ది కనుక మళ్ళీ పెట్టుకోవడం అలా అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.